ఎందుకో తెలియదు, నువ్వు నాకు పరిచయం అయ్యాక నా ప్రపంచమే నువ్వు అయిపోయావు. నిన్ను మొట్టమొదటిసారి కలిసినప్పుడు అదే చివరిసారి అనుకున్నాను. కానీ నిన్ను రెండోసారి కలవాలనిపించింది. అప్పుడే తెలిసింది నువ్వంటే నాకు చాలా ఇష్టమని. ఎందుకో తెలియదు, నిన్ను రోజు కలవాలని ఉండేది. రాత్రి నిద్ర పట్టేది కాదు. నిన్ను రోజు కలవాలంటే ఇంట్లో వాళ్ళతో పెద్ద సమస్య. అందుకే ప్రతి సండే నిన్ను కలవాలనుకున్నాను. అందుకే నిన్ను కలిసేందుకు వన్ వీక్ మొత్తం ఎదురు చూస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగం మాదిరి గడిచిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు నాకు గుర్తొస్తే ఇంకెవరూ ఉండరు, ఒక్క నీ జ్ఞాపకం తప్ప. నువ్వు నా పక్కన ఉంటే చాలు, ఈ ప్రపంచాన్ని జయించేంత ధైర్యం వస్తుంది. ఒకటి మటుకు నిజం, నువ్వు ఉన్నంత వరకు కాదు, నేను ఉన్నంత వరకు నిన్ను వదులుకోను. సండే వస్తే చాలు ఎప్పుడెప్పుడు నిన్ను కలుద్దామా అనిపిస్తుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎక్కడ నీ పిచ్చిలో పడి చచ్చిపోతానేమోనని.
ఏమరా నీకేమైనా పిచ్చంట్రా? పది మందినైనా చంపైనా సరే నిన్ను అమ్మాయిని కలుపుతా పారా.
ఏ అమ్మాయిరా?
ఇందాక చెప్పావు కదరా ఆ అమ్మాయి గురించే.
నేను చెప్పింది అమ్మాయి గురించి కాదు, దీని గురించి. నువ్వు అమ్మాయి గురించి అనుకున్నావా?
అమ్మాయి గురించే.
అబ్బాయిలు ఇప్పుడు చాలా మారిపోయారురా. ఫస్ట్ ఫ్యూచర్, తర్వాత లవ్ అయినా మరేదైనా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? ఫస్ట్ లవ్ అండ్ ఫ్యూచరా అంటే ఆల్వేస్ ఫ్యూచర్. ఎందుకంటే ఫ్యూచర్లో లవ్ ఉంటుంది కానీ లవ్లో ఫ్యూచర్ ఉండదు. మేబీ ఉండొచ్చు ఎవరైనా లవ్లో సక్సెస్ సక్సెస్ అయిన వాళ్ళు. ఓకే, ఉన్నా ఉండకపోయినా ఇది నేను ఓన్లీ ఒక కామెడీ మాదిరి తీశాను, తప్పుగా అనుకోకరి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోయాను, మా ఫ్రెండ్తో మందు సీసా పట్టుకొని డైలాగ్ చెప్పించా కదా, అది మందు కాదు జ్యూస్ది కానీ. ఓకే, మందు అనుకోకరి, వాడు పెద్ద ఫీల్ అయిపోతాడు మందు ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారేమో అని. ఎందుకంటే వానికి అలవాటు లేదు, వానికే కాదు మాకు మాకు కానీ మా వీడియోలు చూస్తూ అంటారు కదా, మా బ్యాచ్లో ఎవరికి అలవాటు లేదు. Okay okay bye friends, please subscribe చేసుకోండి అండ్ ఎవరికైనా షేర్ చేయాలి, మేబీ స్విచ్చే వాళ్ళకి నచ్చచ్చు. Okay bye.